ఇకపై మరింత ఈజీగా కుల ధృవీకరణ పత్రాలు జారీ. రాష్ట్రంలో కుల ధృవీకరణ పత్రాలను జారీ చేసే ప్రక్రియను మరింత సులభతరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీ సేవా కేంద్రాల్లో నూతన ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ఈ కొత్త విధానంతో బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాలకు చెందిన పౌరులు ఇకపై మీ సేవలను సెంటర్ల నుంచి నేరుగా కుల ధృవీకరణ పత్రాలను పొందవచ్చు. ఇంతకుముందు మనకు caste certificate కావాలంటే దరఖాస్తు చేసుకున్నప్పుడల్లా ఎంఆర్ఓ ఆమోదం పొందిన తర్వాతనే తీసుకోవాల్సి వచ్చేది. కొన్నిసార్లు వాళ్ళు అందుబాటులో లేకపోతే ఈ సర్టిఫికేట్ పొందేందుకు వారం, రెండు వారాలు సమయం కూడా పట్టేది. దీంతో ఆ జాప్యంపై దృష్టి సారించిన ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించేందుకు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే IT మంత్రి శ్రీధర్బాబు ఆదేశాలతో మీ సేవ విభాగం సీసీఎల్ఏ, బీసీ సంక్షేమ, ఎస్సీ సంక్షేమ జిల్లా అడ్మినిస్ట్రేటివ్ అధికారులు, తహసీల్దార్లతో సమావేశాలు నిర్వహించి ఈ కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చాయి. గత పదిహేను రోజుల నుంచి ఈ విధానం మీ సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నట్టు అధికారులు చెబుతున్నారు. ఈ తాజా మార్పుల తర్వాత ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క మంది వరకు ఈ ఈ సేవలను సద్వినియోగం చేసుకున్నారు.